నమస్తే అండి. మిధున రాశి వారికి ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మిధున రాశి వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ఉత్సాహం మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అంతగా అనుకూలంగా లేదు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారికి శుభదాయకం. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోవాల్సిన రోజు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా ఈరోజు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీ ద్వారా బంధువులలో ప్రయోజనాలు పొందుతారు. వృధా ఖర్చులు చేస్తారు. జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం ఇది. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు తెలుపు రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరించవలసిన రోజు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు ఆశించిన లాభాలు గణిస్తారు. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే రోజుగా చెప్పవచ్చు. స్నేహితులతో ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం ఇది. ఈ రాశివారు శివుణ్ణి, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.